సో ఎట్టకేలకు తెలంగాణలో పూర్తి పూర్తిగా పోలింగ్ ఎంతవరకు ఎంత శాతం పూర్తయింది ఏంటనేది అయితే మనకి డేటా అయితే వచ్చింది. లోక్సభ పోలింగ్ అనేది అరవై ఆరు పాయింట్ మూడు శాతం అయితే వచ్చిందనమాట. మొత్తంగా మూడు పాయింట్ మూడు రెండు కోట్ల మంది పదిహేడు స్థానాల్లో మొత్తం ఓటర్లు, రెండు పాయింట్ ఇరవై కోట్లు ఓటేసిన వారి సంఖ్య అనమాట. తుది పోలింగ్ శాతం గణాంకాలు అయితే వెల్లడించిన సీఈఓ విక వికా విశ్వరా వికాసరాజు గారు అనమాట. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలతో పోల్చితే మూడు పాయింట్ ఆరు శాతం పోలింగ్ అయితే పెరిగింది. అదేవిధంగా అత్యధికంగా భువనగిరిలో మనకి డెబ్బై ఆరు పాయింట్ డెబ్బై ఎనిమిది శాతం పోలవగా, అత్యల్పంగా హైదరాబాద్లో నలభై ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది శాతం అయితే పోలైంది. రాష్ట్రంలో పదిహేడు లోక్సభ నియోజకవర్గాలకు జరిగిన సాధారణ ఎన్నికల్లో నమోదైన పోలింగ్ అంశంపై స్పష్టత అయితే వచ్చింది. దీనికి సంబంధించి తుది గణాంకాలను రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గారు అయితే విడుదల చేశారు. మొత్తంగా రాష్ట్రంలో అరవై ఆరు పాయింట్ మూడు శాతం పోలింగ్ అయితే నమోదైందనమాట. సో మొత్తం మీద అయితే పర్వాలేదు, బాగానే పోలింగ్ అయితే నమోదైంది. అత్యధికంగా భువనగిరిలో అయితే నమోదైంది. సో ఈ విధంగా మనకి తెలంగాణలో చూసుకున్నట్లయితే అరవై ఆరు పాయింట్ మూడు శాతం ఫైనల్ పోలింగ్ డేటా అనమాట ఇది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.